అనగనగా ఒక ఊరిలో ఒక అప్పిగాడు ఉండేవాడు. వీడు చాలా అమాయకుడు. ఓ రోజు రాత్రిపూట నిద్రపోతూ కలలో దాహం వేసింది. మంచినీళ్లు తాగుదామని నూతి దగ్గరికి వెళ్లాడు. నూతిలోంచి నీళ్లు తోడుదామని నూతిలోకి బకెట్ వేశాడు. నీళ్లల్లోకి దింపుతుంటే నీళ్లల్లో చంద్రుడి ప్రతిబింబం కనిపించింది.
అయ్యో అయ్యో, నూతిలో చంద్రుడు పడిపోయాడు
అని అప్పిగాడు అనుకున్నాడు.
ఎలాగైనా చంద్రుడిని నీళ్లల్లోంచి తీసి మళ్ళీ ఆకాశంలోకి పంపించాలి
అనుకున్నాడు. బకెట్ మళ్లీ మళ్లీ నూతిలోకి దింపి నీళ్లు తీస్తూనే ఉన్నాడు. కాని చంద్రుడి ప్రతిబింబం నూతిలోనే ఉంది, బయటికి రావటం లేదు. చివరికి ఇన్నిసార్లు తాడుని కిందకి పైకి లాగడంతో తాడు ఠప్పుమని తెగి బకెట్ నీళ్లల్లో పడిపోయింది. ఒకటేసారి తాడు తెగడంతో అప్పిగాడు కూడా వెనక్కి పడ్డాడు. వెన్నుమీద పడ్డ అప్పిగాడు దృష్టి ఆకాశం వైపుకి వెళ్ళింది. పైన చూస్తే నెలవంక ఉండవలసిన చోటులో ఉంది. అప్పిగాడు తనే కష్టపడి నూతిలోంచి నెలవంకని మళ్లీ ఆకాశంలోకి చేర్చాడని చాలా సంతోషపడ్డాడు. నిద్రలో నుండి బయటపడ్డాడు. పాము స్నేహం. ఒక ఊరిలో ఒక అప్పిగాడు ఉండేవాడు. అప్పిగాడు పొలానికి వెళుతుండగా మార్గంలో చలిలో వణుకుతూ బిగుసుకుపోయిన ఒక పాము కనిపించింది. ఆ వణుకుతున్న పామును చూసి ఆ అప్పిగాడుకు చాలా జాలి కలిగింది. ఆ పాముని ఇంటికి తీసుకుని వెళ్లి వెంటనే ఆ పాముకు పాలు పోశాడు. పాలు గడగడా తాగినా ఆ పాముకు చలి, వణుకు తగ్గలేదు. కొద్దిసేపటికి ఆ పాముకు వణుకు తగ్గింది. వెంటనే పాము తన అసలు స్వభావము చూపించింది. అప్పిగాడుని కాటు వేయడానికి ప్రయత్నించింది. వెంటనే అప్పిగాడు కర్రతో కొట్టి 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 విడిచిండు. దుష్టులకు ఎంత జాలి, కరుణ చూపించినా వారికి కృతజ్ఞత ఉండదు.
అందుకనే విష జంతువులతో జాగ్రత్తగా ఉండి మంచి వారితోనే స్నేహము చేయడము మంచిది.
కప్ప, పాము. ఒక కప్ప, పాము మంచి స్నేహితులుగా ఉండేవి. కప్ప పాముకు కప్పకూత నేర్పించింది.
భుష్ భుష్ భుష్.
పాము కప్పకు బుసకొట్టడం నేర్పించింది. పాము నీటిలోకి వెళ్లి కప్పకూత కూస్తే చుట్టుపక్కల కప్పలు దాని దగ్గరకు వెళ్లేవి. పాము చటుక్కున వాటిని తినేసేది.
కప్ప నీళ్లల్లో బుస కొడుతుంటే దాని దగ్గరకు కప్పలు వచ్చేవి కాదు. కప్ప నిర్భయంగా ఉండేది. ఇలా కొంతకాలం కొనసాగింది. కాలక్రమేణా పాము చేసే పని కప్పలకు తెలిసి అవి పాము దగ్గరకు వెళ్లడం మానేశాయి. పాము తినడానికి ఏమీ లేక చిక్కి క్షీణించుకుపోయింది. ఆకలి తట్టుకోలేక తన స్నేహితుడైన కప్పను తినేసింది. చెడ్డవారితో స్నేహం చేస్తే అది ఎప్పటికైనా మనకే చేటు.